Ongole నగరంలోని 3వ డివిజన్ ఆగ్జిలియం స్కూల్లోని పోలింగ్ కేంద్రం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే BALINENI SRINIVASA REDDY పోలింగ్ కేంద్రం వద్దకు చేరుకోవడంతో కార్యకర్తలు వచ్చారు. కలెక్టర్పై బాలినేని అసహనం వ్యక్తం చేశారు. పోలింగ్ బూత్లో ఇంకా 500 మంది ఓటర్లు బారులు తీరారన్నారు. ఎన్నికల కమిషన్ విఫలమైందన్నారు. టీడీపీ నాయకులు ఓడిపోతారనే భయంతో ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారని అన్నారు. ఒంగోలు భారీ మెజార్టీతో గెలుస్తున్నట్లు బాలినేని తెలిపారు. టీడీపీ నాయకులు రాచగొల్ల వెంకట్రావు పోలింగ్ బూత్లోకి వెళ్లడానికి ప్రయత్నించడంతో ఇరు వర్గాలు మోహరించడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది.
భారీ మెజార్టీ రాబోతుంది. ఇది మటుకు కన్ఫర్మ్.
మేము ఉండము. అతను ఉండవు సార్.
భారీ మెజార్టీ.